నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము ఆయతన ధాతువులను గురించి తెలుసుకుంటూ ఉన్నాం. అందులో నిన్న హీన, మధ్యమ, ఉత్తమ భేదాలను గురించి చెప్పుకున్నాం. అంటే కొంతవరకు చెప్పుకున్నాము నిన్న, ఆ తర్వాత ఈరోజు చెప్పుకున్నాం. పృథ్వీ ధాతువు, తేజోధాతువు, వాయుధాతువులు స్పర్శధాతువులే. జలధాతువు, ఆకాశధాతువు ఈ రెండు ధర్మధాతువులు. అలాగే మనోవిజ్ఞాన ధాతువు, చక్షుర్విజ్ఞాన ధాతువు మొదలైన ఏడు విజ్ఞాన ధాతువులు సంక్షిప్తమే. పదిహేడు ధాతువులు ధర్మధాతువు యొక్క ఒక భాగమే సంస్కృత ధాతువు. అలాగే ధర్మధాతువు యొక్క ఒక భాగం అసంస్కృత ధాతువు. ఈ విధంగా అనేక ధాతువులు, నానా ధాతువులు గల లోకము పద్దెనిమిది ధాతువుల ప్రభేదం మాత్రమే. అంటే ఈ లోకమంతా కూడా పద్దెనిమిది ధాతువుల యొక్క భేదాలు, పద్దెనిమిది ధాతువులు వివిధ విధాలుగా ఉండటమే అని. ఉన్నటువంటి అన్ని ధాతువులు ఇలా ఒకదానిలో ఒకటి చేరి ఉండటం వలన పద్దెనిమిది సంఖ్యతోనే లెక్కింపబడినాయి. ఈ విధంగా ఒక విభాగం విభాగంలో చేర్చినప్పుడు ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా ధాతువులన్నీ కూడా ఈ పద్దెనిమిది లో దేంట్లో ఒక దాంట్లో చేరిపోతున్నాయి కాబట్టి పద్దెనిమిది సంఖ్యతో లెక్కింపబడినాయి. అంతేగాక తెలుసుకునే స్వభావం గల విజ్ఞానాన్ని జీవుడు అని తలచే మతవాదుల భ్రమను తొలగించడానికి ధాతువుల లెక్క పద్దెనిమిది సంఖ్యగానే ఉంచబడింది. ఎందుకనగా ఈ లోకంలో తెలుసుకునే స్వభావం గల విజ్ఞానంలో జీవభ్రాంతి తమ మనసులో పెంచుకున్నవారు కూడా ఉన్నారు. వారి కొరకు భగవానుడు చక్షువు, శ్రోత్రము, ఘ్రాణ, జిహ్వ, గాయ, కాయ, మనోధాతువు, మనోవిజ్ఞాన ధాతువుల యొక్క భేదంతో ఆ విజ్ఞానం యొక్క అనేకత్వాన్ని అనేకత్వాన్ని, అట్లే చక్షువు రూపము మొదలైన వాని కారణాల అధీనంలో ఉండటం వలన అనిత్యతను తెలిపి దీర్ఘకాలం నుండి ఉన్న జీవసంజ్ఞను ధ్వంసం చేసే భావనతో ధాతువులను పద్దెనిమిది సంఖ్యగానే లెక్కించినాడు. ఇంకొక కారణము చెప్తూ ఉన్నాడు. ఇప్పుడు చాలామంది జీవుడు జీవాత్మ అని చెప్తూ ఉంటారు కదా, ఆ విధంగా వాళ్ళు దేన్ని అంటారు జీవుడు అని అంటే విజ్ఞానాన్నే, ఈ తెలుసుకునే స్వభావం ఉన్నటువంటి విజ్ఞానాన్నే జీవుడని అనుకుంటూ ఉంటారు. అటువంటి మతవాదుల భ్రమను తొలగించడానికి ధాతువుల లెక్క పద్దెనిమిది సంఖ్యగానే ఉంచబడింది. ఎందుకనగా ఈ లోకంలో తెలుసుకునే స్వభావం కల విజ్ఞానంలో జీవభ్రాంతిని తమ మనసులో పెంచుకున్న వారు కూడా ఉన్నారు. అందువల్ల భగవానుడు ఈ ఆరు విజ్ఞాన ధాతువుల యొక్క భేదంతో ఆ విజ్ఞానం యొక్క అనేకత్వాన్ని, అంటే ఈ విజ్ఞానము ఎన్ని విధాలుగా ఉన్నది అంటే మనం చెప్పుకున్నాము, ఈ చక్షు విజ్ఞానము, శ్రోత్ర విజ్ఞానము, ఘ్రాణ విజ్ఞానము, జిహ్వ, కాయ, మనో ధాతువు, మనో విజ్ఞాన ధాతువుల యొక్క భేదంతో ఆ విజ్ఞానం యొక్క అనేకత్వాన్ని, అంటే ఈ విజ్ఞానమే జీవ జీవాత్మ లేదా జీవుడు అనేటువంటి భ్రాంతిని తొలగించడానికి ఇదిగో దీంట్లో ఉన్నాయి ఇవి, ఇవేవి నీవు కావు అని చెప్పడానికి, అదేవిధంగా చక్షువు రూపము మొదలైన వాని కారణాల అధీనంలో ఉండటం వలన అనిత్యతను తెలిపి ఈ విజ్ఞానము ఈ చక్షువు రూపము వీటి అధీనంలో ఉండటం వలన అవి అనిత్యం కాబట్టి ఈ విజ్ఞానం కూడా అనిత్యమే అని. దీర్ఘకాలం నుండి ఉన్న జీవసంజ్ఞను, అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ జీవసంజ్ఞను ధ్వంసం చేసే ఉద్దేశంతో ధాతువులను పద్దెనిమిది సంఖ్యగానే లెక్కించినాడు. అట్లే శిక్షణ పొందేవారిని దృష్టిలో ఉంచుకొని భగవానుడు అతి చిన్నది అది అతి పెద్దది కాని బోధనతో ఈ ధాతువులను పద్దెనిమిది సంఖ్యగా విభజించినాడు. నేర్చుకునేవారు గుర్తుంచుకోవడానికి వీలుగా మరీ చిన్నది కాకుండా మరీ పెద్దది కాకుండా పద్దెనిమిది సంఖ్యలో భగవానుడు విభజించిండు.
భగవానుడు సంక్షేప విస్తార పద్ధతిలో ధర్మాన్ని వెలువరించిన కొలది, అంటే ఈ విధంగా సంక్షిప్తంగాను విపులంగాను ధర్మాన్ని బోధించిన కొద్దీ ఆయా సందర్భాలలో జ్వలించే తేజస్సు వలన జిజ్ఞాస జనుల హృదయాల్లోని అజ్ఞానమనే చీకటి క్షణమాత్రంలో దూరమయ్యేది. భగవానుడు ఆ విధంగా సందర్భాన్ని బట్టి సంక్షిప్తంగా లేదా విస్తారంగా ధర్మాన్ని బోధించే సమయంలో జ్వలించే ఆయన తేజస్సు వలన తెలుసుకునే వారి హృదయాల్లో ఉండే ఉండే అజ్ఞానం అనే చీకటి దూరమయ్యేది, క్షణమాత్రంలో దూరమయ్యేది. ఇలా అంతే ఉండటం అనే పద్ధతిలో కూడా ధాతువుల వినిశ్చయాన్ని తెలుసుకోవచ్చును. తర్వాత సంఖ్యతో వినిశ్చయము. ఇక్కడ చక్షుధాతువు పుట్టుకతో చక్షుప్రసాదం అనే పేరు గల ధర్మం కల ఒకే ధర్మం కలదిగా ఉన్నది. ఈ కన్ను ఒకే ధర్మాన్ని కలిగిందిగా ఉన్నది పుట్టుకతోటే. ఏమిటది? ఆ రూపాన్ని చూడటం అనేటువంటిది. అలాగే చెవి, ముక్కు, నాలుక, కాయము, ఇంకా రూపము, శబ్దము, గంధము, రసధాతువులు కూడా క్రమంగా శ్రోత్రప్రసాదం మొదలైన ధర్మాలు కలవిగా ఉంటాయి. అంటే కన్ను ఏ విధంగా రూపగ్రహణం అనే ధర్మాన్ని కలిగి ఉన్నదో అదేవిధంగా చెవి శబ్దాన్ని గ్రహించటము, తర్వాత ముక్కు వాసనను గ్రహించటము, నాలుక రుచిని గ్రహించటము, కాయము స్పర్శను గ్రహించటము అనే లక్షణాలని కలిగి ఉన్నాయి అని, ఒకే ఒక లక్షణాలని కలిగి ఉన్నాయి అని. కానీ స్పర్శధాతువు పృథివీ, తేజస్సు, వాయువుల వలన మూడు ధర్మాలు కలది అవుతుంది. ఇక్కడ ఒకటి ఏమిటంటే ఈ స్పర్శధాతువు మాత్రం మూడు ధర్మాలు కలది అవుతుంది అన్నాడు. వీటిలో స్పర్శను వదిలి తక్కినవి తక్కినవి ఒకే ధర్మం కలవిగా ఉంటాయి. కానీ స్పర్శధాతువు మాత్రము పృథ్వీ, తేజస్సు, వాయువుల వలన మూడు ధర్మాలు కలది అవుతుంది. చక్షుర్విజ్ఞాన ధాతువు కుశల అకుశల విపాకంతో రెండు ధర్మాలు కలది అవుతుంది. చక్షుర్విజ్ఞాన ధాతువు కుశల అకుశల ఫలితాన్ని ఇవ్వటంతో రెండు ధర్మాలు కలది, అంటే అది రెండు ధర్మాలు ఇవ్వవచ్చును అని. కుశల విజ్ఞాన చక్షుర్ విజ్ఞాన ధాతువు అయితే సుఖకరమైన ఫలాన్ని కుశల విపాకాన్ని ఇస్తుంది. లేదా అకుశల చక్షుర్ విజ్ఞాన ధాతువు కనుక ఉన్నట్టయితే అకుశల విపాకం ఫలము అది దుఃఖాన్ని కలిగిస్తుంది. ఈ విధంగా ఈ కుశల అకుశల విపాకంతో చక్షుర్విజ్ఞాన ధాతువు రెండు విధాలు రెండు ధర్మాలు కలదే అవుతుంది. అదేవిధంగా శ్రోత్ర విజ్ఞాన ధాతువు, ఘ్రాణ విజ్ఞాన ధాతువు, జిహ్వ విజ్ఞాన ధాతువు, కాయ విజ్ఞాన ధాతువులను కూడా అర్థం చేసుకోవాలి. అంటే ఈ తక్కిన ధాతువులు కూడా లేదా ఇంద్రియాలు కూడా ఆ విపాకాన్ని బట్టి కుశలమా అకుశలమా, కుశల విపాకం అయితే అది సుఖకరమైన ఫలాన్ని ఇస్తుంది, అకుశల విపాకం అయితే దుఃఖకరమైన ఫలాన్ని ఇస్తుంది. మొత్తం మీద ఈ కుశల అకుశల విపాకంతో తక్కినవి కూడా రెండు ధర్మాలు కలవి అవుతాయి. తక్కిన ఈ విజ్ఞాన ధాతువులు శ్రోత్ర విజ్ఞాన ధాతువు, ఘ్రాణ జిహ్వ కాయ విజ్ఞాన ధాతువులు. కానీ మనోధాతువు పంచద్వారావర్జనము కుశల అకుశల విపాకంతో మూడు ధర్మాలు కలది అనిపించుకుంటుంది. మనోధాతువుకు మాత్రం మూడు ధర్మాలు ఉన్నాయని చెప్తూ ఉన్నాడు. సరే, ఈ కుశల అకుశల విపాకము తక్కిన వాటికి ఉన్నట్టే దీనికి కూడా ఉంటుంది. పంచద్వార ఆవర్జనము అని అంటే ఐదు ఇంద్రియ ద్వారాల నుంచి విషయాన్ని గ్రహించటం, అది ఒకటి. ఈ రెండు అది ఈ మూడు అన్నమాట. ఇంకా ధర్మధాతువు మూడు అరూపస్కంధాలు, పదహారు సూక్ష్మరూపాలు, ఒక అసంస్కృత ధాతువుతో కలిపి ఇరవై ధర్మాలు కలది అవుతుంది. మనోవిజ్ఞాన ధాతువు మిగిలిన కుశల అకుశల అవ్యాకృత విజ్ఞానంతో డెబ్భై ఆరు ధర్మాలు కలది అనబడుతుంది. ఈ విధంగా ధాతువులను సంఖ్యతో కూడా విశ్లేషించాలి. తర్వాత కారణం, కారణంతో నిశ్చయించటం. ఇక్కడ చక్షుర్విజ్ఞాన ధాతువుకు విప్రయుక్త, పురోజాత, అస్థి, అవిగత, నిశ్రయ, ఇంద్రియ ఈ ఆరు విధాల కారణాలతో కారణం అవుతుంది. రూపధాతువు పురోజాత, అస్థి, అవిగత, ఆలంబన అనే నాలుగు విధాల కారణాలతో కారణం అవుతుంది. ఇదే విధంగా శ్రోత్ర విజ్ఞాన ధాతువు మొదలైన వానికి శ్రోత్రధాతువు, శబ్దధాతువు మొదలైన వాటితో కారణాన్ని తెలుసుకోవాలి. కానీ ఈ ఐదింటికి చక్షుర్విజ్ఞాన ధాతువు మొదలైన ఐదింటికి ఆవర్జన మనోధాతువు అనంతర సమనంతర నాస్తి విగత అనంతర ఉపనిశ్రయ అనంతర ఉపనిశ్రయ ఈ ఐదు కారణాలతో కారణం అవుతుంది. ఈ ఐదు కూడా సంపటిచ్చన్న మనోధాతువుకు కారణం అవుతాయి. అట్లే ఈ సంపటిచ్చన్న మనోధాతువు సంతీరణ మనోవిజ్ఞాన ధాతువుకు కారణం అవుతుంది. ఆ సంతీరణ మనోవిజ్ఞాన ధాతువు వ్యవస్థాపన మనోవిజ్ఞాన ధాతువుకు కారణం అవుతుంది. మరలా అది జవన మనోవిజ్ఞాన ధాతువుకు కారణం అవుతుంది. కానీ జవన మనోవిజ్ఞాన ధాతువు మాత్రము అనంతర జవన మనోవిజ్ఞాన ధాతువుకు ఈ ఐదింటితో పాటు ఆసేవన కారణంతో ఈ విధంగా ఆరు కారణాలతో కారణం అవుతుంది. ఐదు ద్వారాల కొరకు గల పద్ధతి ఇది. ఇందులో మనము ఇంద్రియాల ద్వారా ఒక విషయాన్ని గ్రహించింది మొదలుకొని అది మనసులో చేరిపోయేంత వరకు ఆ మధ్యలో జరిగేటువంటి పరిణామాలు చెప్పబడ్డాయి. ఈ ఆవర్జన, అనంతర, సమనంతర ఇవన్నీ దానికి సంబంధించిన పదాలే. వీటి గురించి మనం ఇంతకుముందు కూడా కొంతవరకు చెప్పుకున్నాము. ఈ విధంగా ఆరు కారణాలతో కారణం అవుతుంది. అంటే మనో జవన మనో విజ్ఞాన ధాతువు అనంతర జవన మనో విజ్ఞాన ధాతువుకు ఆరు కారణాలతో కారణం అవుతుంది. ఐదు ద్వారాల కొరకు గల పద్ధతి ఇది. ఐదు ద్వారాలు అంటే ఐదు ఇంద్రియ ద్వారాల కొరకు గల పద్ధతి ఇది అని. కానీ మనోద్వారంలో భవంగ మనోవిజ్ఞాన ధాతువు ఆవర్జన మనోవిజ్ఞాన ధాతువుకు కారణమవుతుంది. మనోద్వారంలో అంటే ఆ ఐదు ద్వారాలు కాకుండా మనోద్వారం కూడా, ఆరవ ద్వారం కూడా ఉన్నది కదా. ఆ మనోద్వారంలో మన లోపల ఉండేటువంటి మనస్సు ఆవర్జన మనోవిజ్ఞాన ధాతువుకు కారణమవుతుంది. అలాగే ఈ ఆవర్జన మనోవిజ్ఞాన ధాతువు జవన మనోవిజ్ఞాన ధాతువుతో పాటు ఇంకా ముందు చెప్పబడిన ఐదు కారణాలతో కారణం అవుతుంది. కానీ ధర్మధాతువు, విజ్ఞాన ధాతువులు ఏడింటి యొక్క సహజాత, అన్యోన్య, నిశ్రయ, సంప్రయుక్త, అస్థి, అవిగత మొదలైన అనేక విధాలుగా కారణం అవుతుంది. చక్షుధాతువు మొదలైనవి ఒకసారి, ధర్మధాతువు మరోసారి మనోవిజ్ఞాన ధాతువుకు ఆలంబన ప్రత్యయాల ద్వారా కారణం అవుతాయి.
చక్షు విజ్ఞాన ధాతు మొదలగు వాటికి కేవలం చక్షురూప కారణాలు మాత్రమే కాక ఆలోకం మొదలైనవి కారణాలుగా చెప్పబడతాయి. ఈ చక్షు విజ్ఞాన ధాతువుకు ధాతువు మొదలైన వాటికి కేవలము ఈ కన్ను, రూపము ఇవి మాత్రమే కారణం కాకుండా రూపం కలి కనిపించాలని అంటే అక్కడ వెలుతురు కూడా ఉండాలి. చీకట్లో కన్ను రూపాన్ని చూడలేదు. అందుకని ఆలోకం అంటే ప్రకాశం కూడా ఒక కారణంగా చెప్పబడుతుంది. అందుకే పూర్వాచార్యులు చక్షువు, రూపము, వెలుతురు మనస్సునుంచటము వలన చక్షుర్ విజ్ఞానం ఉత్పన్నమవుతుంది. పూర్వాచార్యులు ఏమన్నారు? కన్ను, రూపము, వెలుతురు ఈ మూడింటితో పాటు మనసు కూడా అక్కడ ఉండాల. పరధ్యానంగా ఉన్నటువంటి వాడు తన ఎదురుగా నడిచిపోయిన వ్యక్తిని చూడలేడు. అందువల్ల కన్ను ఉండాలా, రూపము రూపగ్రహణ శక్తి ఉండాలా, తర్వాత రూపం ఉండాలా, వెలుతురు ఉండాలా, మనస్సును కూడా అక్కడ ఉంచాల. అప్పుడే చక్షుర్ విజ్ఞానము కలుగుతుంది. శ్రోత్రము, శబ్దము, వివరం అంటే ఖాళీ స్థలము, శబ్ద ప్రయాణం, శబ్దం ప్రయాణించడానికి. మనస్సును ఉంచటం వలన శ్రోత్ర విజ్ఞానము పుడుతుంది. గ్రాణ, గంధ, తర్వాత వాయువు మనస్సును ఉంచటం వలన గ్రాణ విజ్ఞానం పుడుతుంది. జిహ్వ, రసము, జిహ్వ అంటే నాలుక, రసం అంటే రుచి, జలము మనసును ఉంచటం వలన జిహ్వ విజ్ఞానం పుడుతుంది. ఇక్కడ జలమును చెప్పడం ఎందుకు జరిగింది అని అంటే నాలుక మీద లాలాజలం ఊరితేనే మనం ఏదైనా వస్తువును తినేటప్పుడు దాంట్లో ఈ వస్తువు కరిగి దాని రుచి మనకు తెలుస్తుంది. ఆ విధంగా రుచికి సంబంధించిన ఆ జిహ్వ విజ్ఞానము పుడుతుంది. కాయము స్పర్శ, పృథివీ మనస్సునుంచటం వలన కాయ విజ్ఞానం పుడుతుంది. కాయము, స్పర్శ, పృథివీ, మనస్సును ఉంచటము, వీటి వలన కాయ విజ్ఞానము పుడుతుంది. భవాంగము, మనసు, ధర్మము, చింతన వీటి కారణం వలన మనోవిజ్ఞానము పుడుతుంది. భవాంగము అంటే మనకు మన లోపల మనసులో ఒక భాగం మనకు తెలుసు, మనకు తెలియకుండా ఇంకా మనసు ఉన్నది లోపల. అది ధ్యానం చేసినప్పుడు అంతరంగంలో ప్రవేశించినప్పుడు మాత్రమే తెలుస్తూ ఉంటుంది. అందువల్ల ఆ భవాంగము, మనస్సు అంటే తెలిసిన మనస్సు, ధర్మము, చింతన వీటి కారణం వలన మనోవిజ్ఞానము పుడుతుంది. ఇచట ఇది సంక్షేపము.
ఈ రోజుకు ఇక్కడికి చాలు.